శ్రీమాత్రే నమః. ప్రపంచవ్యాప్తంగా అందున భారతదేశంలో ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్లో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలని అత్యంత వైభవపేతంగా మనం జరుపుకుంటున్నాం. భారతదేశంలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాలలో మరియు మన అమరావతి రాజధాని విజయవాడ కేంద్రంగా అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ మన దుర్గమ్మ సన్నిధానంలో ప్రప్రథంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ ఆశ్చర్యపోయేట్టుగా విజయవాడ మహోత్సవాల పేరుతో అత్యద్భుతమైన కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం వారు ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. ఇది శుభదాయకం, మన అమరావతికి శ్రేయోదాయకం. దీనిలో భాగంగానే అమరావతి రాజధాని కేంద్ర బిందువైనటువంటి మన మందడం గ్రామంలో మాతృస్వరూపురాలు మణిపూర్ణ గారు మరి అంతకుముందే రాజధాని కోసం శిబిరాల ద్వారా అనేక ఉద్యమాలకి స్ఫూర్తిదాయకంగా నిలిచి ఎదురైన ఆటుపోటులకు తట్టుకొని మా మహిళా మనులందరూ కూడా, మాతృమూర్తులందరూ కూడా ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు అడుగుపెట్టని తల్లులందరూ కూడా బయటికి వచ్చి పోరాట పటిమను ప్రదర్శించి మరి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవటం ఇది చాలా గొప్ప విషయం. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని అమ్మవారి యొక్క కొలుపు కార్యక్రమాన్ని వారు ఈ సందర్భంగా తీసుకోవటం, ఈ రోజున విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకుని విజయానికి చిహ్నంగా మరి ప్రప్రథమ పూజ అర్హులైనటువంటి గ్రామదేవత మా మందడం గ్రామదేవత పోలేరమ్మ తల్లి సన్నిధానంలో ఊరేగింపుగా ఈ రోజున అమ్మ సన్నిధానం రావటం చాలా ఆనందదాయకం, శుభదాయకం. మనకి ఈ గత 15 మాసాల్లో చూసినట్లయితే భయభ్రాంతులతో ఉన్న రాష్ట్రాన్ని ఒక గాడికి పెడతంలో ముఖ్యమంత్రి వర్యులు మాననీయ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు మరియు చిన్న వయసులోనే చక్కటి పరిజ్ఞానంతో ఉన్న మాన్యశ్రీ లోకేష్ గారు, వారు అనేక రకాల ఆటుపోటుల్ని తట్టుకుంటూ, ఇస్తానన్న మాట నిలుపుకుంటూ, ఏదైతే వాగ్దానాలు సమాజాన్ని ప్రజలకు చేశామో వాటిని ఒకటొకటి అమలుపరుచుకుంటూ ఒక స్ఫూర్తిదాయకంగా అందవలసిన వారికి సరైన విధంగా అందేట్లుగా ఒక మంచి పరిపాలన మనం చూస్తున్నాం. ఇటువంటి దైవ కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు ప్రభుత్వానికి ఎనలేని బలాన్ని ఇస్తాయి. సమాజంలో ఉన్న మనందరికి కూడా ఒక భద్రతా భావాన్ని, ఒక భరోసాన్ని, ఒక ధైర్యాన్ని అందజేస్తాయి. అమరావతి శీఘ్రంగా పనులు ప్రారంభమైనాయి. వచ్చే 2-3 మాసాల్లో ఇంకా బోల్డు శంకుస్థాపన జరిగే అవకాశాలు ఉన్నాయి. 2029కి ఒక చక్కటి స్వరూపంతో కూడిన అమరావతి రాజధాని ప్రపంచాన్ని మనందరం కలిసి చూపించబోతున్నాం. దానికి పోలేరమ్మ తల్లి గ్రామదేవత అనుగ్రహం మనందరికీ మెండుగా లభించుగాక. లోకా సమస్త సుఖినోభవంతు, సర్వేజన సుఖినోభవంతు. శుభం భూయాత్.